శ్రీనివాస్ గారు, మా మున్సిపల్ చైర్మన్ గారు వచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని కలిసినప్పుడు వాళ్ళ మాటలు వింటుంటే నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఈరోజు వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య ఒక రకంగా చెప్పాలంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హత్య. వాళ్ళ వైఫ్ చెప్తా ఉంది పాపం, ఎక్కడ ఏ బ్యాంకుకు వెళ్ళి అప్పు పెట్టినా నువ్వు బిల్డరు, నీకు అప్పు ఇయ్యమన్నారట. ఒకప్పుడు బిల్డర్ అంటే లైన్లు కట్టి క్యూలు కట్టి అప్పులు ఇచ్చిన బ్యాంకులు 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనా పుణ్యమాని బిల్డర్ అంటే అప్పు పుట్టని పరిస్థితి వచ్చింది. భార్య పేరు మీద లోన్ ట్రై చేశారట పాపం. కో అప్లికెంట్గా భర్త పేరుంటే నీ భర్త బిల్డరు, నీకు లోన్ ఇయ్యము అన్నారట. ఈ 13 నెలల కాంగ్రెస్ పాలనలో ఒక్క అపార్ట్మెంట్ కూడా అమ్ముడు పోక, బ్యాంకులకు పోతే అప్పు రాక, ఇంకా దిక్కుతోచని పరిస్థితుల్లో పాపం ఆత్మస్థైర్యం కోల్పోయి వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. నిజంగా యువ బిల్డర్, ఇప్పుడిప్పుడే పైకి వస్తూ ఉన్నాడు. 39 సంవత్సరాల వయసు, పాపం 5 సంవత్సరాల చిన్న పాప, పసిపాప ఉంది ఆయనకు. ఆ అమ్మాయి రాత్రంతా నాన్న నాన్న అని నిద్రలో ఏడుస్తూ ఉంది అని ఆ తల్లి రోదిస్తూ ఉంటే హృదయం ద్రవించిపోతూ ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలి. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మాట్లాడుతూ గొప్ప మాట అన్నారు, మా వాడి ప్రాణం పోయింది, ఇంకా మిగతా ప్రాణాలు పోకముందైనా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి మరిన్ని ప్రాణాలు పోకుండా చూడండి అని ఆ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఏమైపోయిందంటే 14 నెలల కాంగ్రెస్ పాలనలో రైతుల ఆత్మహత్యలు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, చివరికి బిల్డర్లు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నిర్మాణ రంగానికి మన రాష్ట్రం, మన హైదరాబాద్ స్వర్గధామంగా ఉండే. అంటే రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా 10 ఏళ్ళు వృద్ధిలో నడిచింది, లక్షలాది మంది దాని మీద బ్రతికారు. కానీ కాంగ్రెస్ పాలనలో అనాలోచిత నిర్ణయాలు. ఒకసారి ఎప్పుడో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు, నేను రియల్ ఎస్టేట్ నుంచి వచ్చినా నాకే రియల్ ఎస్టేట్ గురించి చెప్తావా అని ఉల్టా దబాయించాడు. కానీ ఏమైపోయింది ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం? ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు బేషిజాలకు పోకుండా ఈ హైడ్రా దుకాణాలు బంద్ చేయండి. ఇవాళ ఆయన భార్య చెప్తా ఉంది, హైడ్రా వల్లనే ఎవరొచ్చి ఫ్లాట్లు చూడడము, వెళ్ళిపోవడం. వాస్తవానికి ఉన్నటువంటి అపార్ట్మెంట్లో హైడ్రా సమస్య కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ప్రజలు భయభ్రాంతులకు లోనవుతా ఉన్నారు. వచ్చి చూసిన వాళ్ళు ఎవరు కూడా ఫ్లాట్లు కొనడానికి ముందుకు రాకపోవడం, 13-14 నెలల్లో ఒక్క ఫ్లాట్ కూడా అమ్మకపోవడం, చేసిన అప్పులకు మిత్తీలు కట్టలేకపోవడం, బ్యాంకుల్లో లోన్లు రాకపోవడం, భవిష్యత్తు ఆగమ్య గోచరంగా ఉండడం, ఇప్పట్లో ఈ రంగం బాగుపడుతుందా, నా అపార్ట్మెంట్ అమ్ముతుందా అనే నమ్మకం ఆయన కుదరకపోవడం వల్ల చివరికి ప్రాణాల మీదకి వచ్చింది. అంటే ఇలా నువ్వు హైడ్రా అనేటువంటిది పెట్టి ప్రజలను భయభ్రాంతులకు లోన్ చేసినావు. ఇలా విదేశాల్లో ఉండే, అమెరికాలో ఉండే వాళ్ళు, ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొనాలంటే ఏమో హైడ్రా ఉందట అని వెనక ముందు అయిపోతున్నారు, ఆగిపోతున్నారు. ఉత్తర భారతదేశం నుంచి వచ్చే వాళ్ళు, గ్రామీణ ప్రాంతం నుంచి, పల్లెల నుంచి ఎవరైనా హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు ఏమో హైదరాబాద్లోని ఊలగొడుతుందట, అంతా హైడ్రా నడుస్తుందట అనే భయంతో ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ జిల్లాల వాళ్ళు కూడా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి భయపడే పరిస్థితి వచ్చింది. ఇవాళ వేణుగోపాల్ రెడ్డి లాగా మరో చిన్న బిల్డర్లు పాపం కష్టపడి అప్పులు తెచ్చి 10 మందికి ఉపాధి కల్పిస్తూ తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నారు. ప్రభుత్వాన్ని ఒక రూపాయి అప్పు అడగలే, ప్రభుత్వాన్ని ఏం గ్రాంట్ అడగలే, వాళ్ళు బతుకుతూ 10 మందిని బతికిస్తూ ఉన్నారు. ఇవాళ అటువంటి వాళ్లకు ప్రాణం మీద తెచ్చినావు నువ్వు. నువ్వు అన్ని తప్పుడు నిర్ణయాలు రాగానే హైడ్రా అంటివి, పర్మిషన్లు ఉన్న ఇండ్లు కూడా కూలగొట్టినావు కదా. తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేసినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు లేలే ఇప్పుడు పర్మిషన్లు ఉన్నాయి కూలగొట్ట అంటివి. కొట్టిన వాళ్ళ సంగతి ఏంది? ఇంకా కూడా రోజు టీవీ పెడితే ఆడిండ్లు కూలగొడుతుండ్రు, ఈడ ఇండ్లు కూలగొడుతుండ్రు అంటే ఒక నెగటివ్ ఇమేజ్ ఇస్తూ ఉన్నావు. దాంతో ఏమైపోయిందంటే ఆ పాజిటివ్ ఎన్విరాన్మెంటే రాష్ట్రంలో రాకుండా పోయింది. అటు మూసీలో పోతుంది పేదల ఇండ్లు కూలగొట్టే ప్రయత్నం చేస్తుంది, రాగానే మెట్రో రైలు రద్దంటివి, ఫార్మాసిటీ రద్దంటివి, 10 గంటలకే హైదరాబాద్లో దుకాన్లు బంద్ చేయమంటివి. అన్ని ఆగమాగం నిర్ణయాలు, అనాలోచితమైన నిర్ణయాలు. దీని ద్వారా ఇలా ఆ పాజిటివిటీ అనేది రాష్ట్రంలో లోపించింది. ఇలా మార్కెట్ మొత్తం కూడా ఆగమైపోయింది. ఇవాళ జిల్లాల్లో కూడా అసలు ప్లాట్లు అమ్ముతలేవని, అపార్ట్మెంట్లు అమ్ముతలేవని, గేటెడ్ కమ్యూనిటీలు అమ్ముతలేవని, పిల్లల పెళ్ళిళ్ళు ఉన్నాయి, పిల్లలు అమెరికా పోవాలి, ఏదైనా ఆపద పడ్డది, దవాఖాన ఉన్నది, అమ్ముకుందాం ఒక ప్లాట్ అంటే కూడా అమ్ముకోనటువంటి దయనీయమైన పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. 10 ఏళ్లలో కేసీఆర్ గారేమో హైదరాబాద్ అంటే దేశం మొత్తం హైదరాబాద్ దిక్కు చూసింది. ఉత్తర భారతదేశం వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు, విదేశాల నుంచి హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. కానీ మీరు వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచే బిల్డర్లు బెంగళూరు పోతున్నారు, బాంబే పోతున్నారు, నోయిడా పోతున్నారు, హైదరాబాద్ నుంచి బయటకు పోయే పరిస్థితి తెచ్చావు. మరి అలా ఈ వేణుగోపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని ఎట్లా ఆదుకుంటారు? నేను ప్రభుత్వాన్ని మరి బిల్డర్స్ అసోసియేషన్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మీ బాధ్యత కూడా. మీ తోటి బిల్డర్ చనిపోయినప్పుడు బిల్డర్స్ అసోసియేషన్ మొత్తం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడి ఆ చిన్న పాపను, ఆ కుటుంబాన్ని నిలబెట్టాలని చెప్పి మన తెలంగాణ బిల్డర్స్ అసోసియేషన్స్ను అందరూ కలిసి ఈ సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఆత్మవిమర్శ చేసుకొని రియల్ ఎస్టేట్ అంటే నాకు బాగా తెలుసని మాటల్లో చెప్పడం కాదు, మీరు వచ్చి వేణుగోపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని పరామర్శించండి, ఆ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడండి, వాళ్ళకి ఏం కష్టం జరిగిందో అర్థం చేసుకోండి. ఇది మిగతా వారికి ఇలాంటి పరిస్థితి రాకుండా పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న బిల్డర్లు ఉంటారు. బిల్డర్లు అంటే బడా బడా బిల్డర్లే కాదు, there are small people. Venugopal Reddy వాళ్ళు చాలా చిన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళతో మీరు మాట్లాడండి. బిల్డర్స్ అనగానే పెద్ద పెద్ద కోటీశ్వర్లను పట్టుకొని ఆ 10 మందితో మాట్లాడితే అది బిల్డర్ల సమస్యలు కావు. చాలామంది కూడా రెక్కాడితే డొక్కాడే వాళ్ళు స్వయం ఉపాధితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ చిన్న చిన్న అపార్ట్మెంట్లో చిన్న చిన్న ఇండ్లు కడుతూ అమ్మే వాళ్ళు ఉంటారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. ఆలోచించండి వాళ్ళ గురించి. హెచ్ఎండిఏలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి? జిహెచ్ఎంసీలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి? అధికారుల వేధింపులు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి? పర్మిషన్లకు లంచాల పేరు ఇటా వేధింపులు ఎందుకు ఎక్కువైతా ఉన్నాయి? యూసీలు రావాలంటే సంవత్సరాల తరబడి ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది? మరి ఎందుకు ఈ పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి వచ్చిందో మీరే మున్సిపల్ మంత్రిగా ఉన్నారు, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పటికైనా చొరవ చూపండి. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, రాజకీయాలు అంతకంటే కాదు. ప్రజలు ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. అందువల్ల బాగా ఆలోచించి మీరు సీరియస్గా ఈ అంశాన్ని రివ్యూ చేసి ఈ కుటుంబాన్ని ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆదుకోవాలని, ఇలాంటి పరిస్థితి ఇంకెవరికీ హైదరాబాద్లో రాకుండా ఉండడానికి, ఈ రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని, భేషజాలకు పోకుండా ఆత్మవిమర్శ చేసుకోండి, గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించండి. నిజంగా ఆయన భార్య, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ మామగారు, వాళ్ళందరి మాటలు వింటే ఆయన గత 3-4 నెలల నుంచి ఎంత క్షోభ అనుభవించాడు. చాలా నిజాయితీపరుడని, చనిపోవడానికి కొద్ది గంటల ముందు ఆయనకున్న ఎల్ఐసిలో కట్టిన డబ్బు 18 లక్షలు తెచ్చి ఎవరెవరికి అప్పులు కట్టాలనో ఆ ఎల్ఐసి రద్దు చేసుకొని లైఫ్ ఇన్సూరెన్స్ను ఆ 18 లక్షలు తెచ్చి కూడా అప్పుల వాళ్ళకి కడుతూ కడుతూ చనిపోయాడు. అంటే ఆయన ఎంత నిజాయితీపరుడో ఆలోచించండి. చివరికి ఆ కుటుంబానికి ఎల్ఐసి కూడా లేదు, బీమా కూడా లేదు, ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి కూడా లేదు. అంటే ఆయన ఒక నిజాయితీపరుడు, ఆత్మగౌరవం కలిగిన వాడు కనుక ఇంకా 10 మందిలో అవమానం పాలు కాకూడదు, 10 మందిలో నా గౌరవం పోతే తట్టుకోలేక చివరికి అప్పుల వాళ్లకు ఎల్ఐసి రద్దు చేసి అప్పులు కట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య పరిష్కారం కాదు. నిజానికి 5 సంవత్సరాల పాప ఉంది. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఆత్మహత్యలు పరిష్కారాన్ని ఇవ్వవు. నిజానికి నీ కుటుంబ సభ్యులను ఇంకా బాధ పెడతాయి. ఎవరైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం 13 నెలల్లో మారకపోతుందా?